కౌంటింగ్ ముందలే ప్రమాణ స్వీకారం డేటు టైంతో సహా ప్రకటించిన వైసీపీ నాయకులకి ప్రజలు బుద్ధి చెప్పారనుకోవచ్చు అంటారా?
అసలు ప్రజలుగా చెప్పింది ఇక్కడ ఒక సునామీ చెప్పింది, సునామీ లాంటి వ్యవస్థ చెప్పింది. ఇది తప్పు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకానికి ఇది నిదర్శనం, అరాచకానికి నిదర్శనం. అర్థం చేసుకోండి ప్రజలారా. ఇతను ప్రమాణ స్వీకారాన్ని 9వ తారీఖు అని, లేకపోతే అక్కడ ఫ్లడ్ లైట్లు కట్టి, లేకపోతే ఆరా మస్తాననే బర్రెలు కాసుకునేవాడు ఉన్నాడు, వాడి సర్వేని పెట్టి వైసీపీ నాయకులను నాశనం చేశాడు.
అంటే ఏ విధంగా అంటారు అసలు? వాళ్ళంత కాన్ఫిడెన్స్గా చెప్పినప్పుడు కూడా, ముఖ్యంగా ఆరా మస్తాన్ అనే వ్యక్తి సర్వేలో కూడా చాలా క్లియర్గా చెప్పాడు, ఇంతవరకు నేను ఎప్పుడు చెప్పినా ఏది తప్పలేదు, ఇది కూడా తప్పదు, మహిళలందరూ జగన్మోహన్ రెడ్డికే ఓటేశారని చెప్పి ఒక అంటే మహిళాలోకం మొత్తం జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంది అనే సంకేతాలు ఆయన ఎందుకు ఇచ్చారనుకోవచ్చు అంటారు?
అందుకనే కదా నేను జగన్మోహన్ రెడ్డి రివ్యూ చేసుకున్నాడు. నా అక్కలారా, నా చెల్లెలారా, నా బావలారా, నా తొక్కలారా, నా తోళ్ళారా అని చెప్పాడు కదా. ఏమయ్యారు వీళ్ళందరూ? ఆయనే రివ్యూ చేసుకున్నాడు. 54 లక్షల మందికి అమ్మఒడి ఇచ్చాను, ఏమైంది నా అక్కలు, నా అమ్మలు, నా చెల్లెళ్ళు అన్నాడుగా. ఏమీ లేదు జగన్మోహన్, అయిపోయింది నీ చరిత్ర. ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు, గుర్తుపెట్టుకో. ఈ 11 మంది కూడా ఇంత మటుకు నీ దగ్గరకు వెళ్ళాలా, ఇంత మటుకి ఈ రోజుకి 2 రోజులైంది నీ దగ్గరకు రాలా అంటే అర్థం చేసుకో, వాళ్ళు జంప్ అవుతున్నారనే.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి కూడా మరి గతంలో కూడా ఎన్నడూ లేని విధంగా అసలు ప్రెస్ మీట్లు ఈ 5 సంవత్సరాల్లో ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టను జగన్మోహన్ రెడ్డి మొన్న మాత్రం ప్రెస్ మీట్ పెట్టి నా ఓట్లన్నీ ఏమైపోయినాయి, నా అక్క చెల్లెలు నాకు ఎందుకు ఓటేయలేదు,
నా అవ్వాతాతలు, నా అక్క చెల్లెళ్ళు, తొక్క తోలు తొండం అన్నీ పోయినాయి జగన్మోహన్ రెడ్డి. ఈ 11 సీట్లు కూడా వాళ్ళ కోసం రాలా, మీ నాయకుల కోసమే ఇలా. అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న నువ్వు బెదిరించిన వాళ్ళని బట్టి అక్కడ నీకు 11 మంది కూడా వచ్చింది. లేకపోతే ఏమీ లేదు. నీ కడపలో కూడా పాగా వేసాం, నీ కడపలో కూడా పాగా వేసాం.
అసలు ఇంత సునామీ మీరు ఊహించారా అసలుకి?
100% ఊహించాం. 6 నెలల కిందట నేను అదే చెప్పా, why not 175 అని నేనే చెప్పే వీడియోలో చూసుకోండి. నేనే చెప్పా ఆంధ్ర అని దాంట్లో why not 175 అని ఆ రోజు చెప్పాను. ఈరోజు చెబుతున్నా, మీ యొక్క అరాచకానికి ఈ సునామీ నిదర్శనం, మీ యొక్క నియంతృత్వ వ్యవస్థకి ఈ సునామీ నిదర్శనం. సకల శాఖ మంత్రి కూడా ఉన్నాడు దొంగ నా కొడుకు. వాడి నియంత పాలనలో ఇంకొద్దిగా మామూలుగా అయితే ఒక 20-30 వచ్చాయనుకున్నాం. ఈ మాట్లాడాడు చూసావా సకల మంత్రి, వాడి వల్లే 11కి వచ్చారు. నేను అనుకున్న నవరత్నాలు ఉంది కదా, నవరత్నాలాగా 9 అవుతాయి అనుకున్నా, 9 వస్తాయి అనుకున్నా.
రెండు కూడా మా దరిసిది ఒకటి, లక్ష్మిది కొద్దిగా బాధేస్తుంది. ఆ దరిసి కొద్ది కొద్దిగా చిన్న చిన్న మా వాళ్ళు అందువల్లే వీళ్ళకి ఆ 11 కూడా రావటం, లేకపోతే ఆ 11 కూడా వచ్చేవి కాదు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక ప్రజలు సంక్షేమాన్ని పట్టించుకోలేదంటారా, లేదంటే అభివృద్ధి సంక్షేమం రెండింటి కోసం పోకులాడారనుకోవచ్చు అంటారా?
అభివృద్ధి సంక్షేమం రెండింటి కోసం పాటుపడ్డారు. ఒక్క సంక్షేమం చేస్తే కుదరదు. ఏ నీ ఊళ్ళో నువ్వు సంక్షేమానికి ఇస్తున్నావు, ఆ ఊళ్ళో ఎకరం రేటు 20 లక్షల నుంచి 30 లక్షలు తగ్గిస్తే అభివృద్ధి ఆడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి? అభివృద్ధి రాదు. అభివృద్ధి ప్లస్ సంక్షేమం చేస్తేనే అందరూ బాగుంటారు. మా ఊళ్ళోనే చెబుతున్నా, ఎకరం 50 లక్షలు తగ్గింది, ఎకరం 50 లక్షలు తగ్గింది. నువ్వు ఆ సంక్షేమం చేస్తే ఏం ఉపయోగం? అభివృద్ధి కూడా చేస్తే నాది ఇంకొక 50 లక్షలు తగ్గేది కాదు కదా. అందువల్లే ప్రజలు అభివృద్ధికి సంక్షేమాన్ని కలిపి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయడానికి పూనుకున్నారు. ఈ సునామీ, ఇది సునామీ కాదు, ఇది ఒక అసలు సునామీ అంటానికి కూడా లేదు. నీకు 151 వచ్చిందని విరవీగావు, మాకు అదే 151 కాదు, 164.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ ప్రజలందరూ ఆలోచించింది కూటానికి పట్టం కట్టడానికి గల ప్రధాన కారణం ఏంటనుకోవచ్చు అంటారు? ఇక్కడ ప్రజలు కోరుకున్నది ఈ కూటమి చేయగలదని నమ్మారంటారా, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద విరక్తి చెంది చేశారనుకోవచ్చు అంటారా?
ఒకటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విరక్తి వల్ల చేసినందు ఉండొచ్చు, ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి గురించి ఈరోజు తెలియంది కాదు. హైటెక్ సిటీ హైదరాబాద్లో ఆ రోజు రాళ్లలో కడితే ఏమన్నారు మీరందరూ? రాళ్లలో కడుతున్నావు ఏందని అడిగారు. ఇవాళ అదే హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళండి, రాళ్ళు కాదు ఉందో అక్కడ రత్నాలు ఉండే, రత్నాలు లాంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగులే ఇవాళ నీ యొక్క పతనానికి నిదర్శనం, నీ యొక్క పతనానికి నిదర్శనం జగన్మోహన్.
అంటే ఇక్కడ మరి కొన్ని మాటలు వైసీపీ నాయకులు కానీ కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియాలు కానీ పదే పదే నిన్న ఒకటేందిలేండి సాక్షి ఛానల్లో ఆయన మాట్లాడుతున్నారు, ఈవీఎంలు ట్యాంపర్ జరిగినాయి ఏమో అనే మాట అయితే వాడుతున్నారు కదా.
నేను దాని మీద కేసు పెట్టదలుచుకున్నా, రవీంద్రారెడ్డి మీద కేసు పెట్టదలుచుకున్నా. ఎందుకంటే ఈవీఎంలు ట్యాంపర్ జరిగినాయి, సింగపూర్ పోయాడు బాబు గారు అని చెబుతున్నాడు, కరెక్టే కదా? మరి అప్పుడు 151 అప్పుడు నువ్వు సింగపూర్ పోయి చేయించుకొచ్చావా జగన్మోహన్ రెడ్డి? నీ మేనమామ చెబుతున్నాడు ఏంటి మరి? నేను అతని మీద కేసు పెట్టదలుచుకున్నా.
అంటే ఇక్కడ ఇది పైనుంచి ఆదేశాలు రాకుండా వాళ్ళు ఇలా మాట్లాడటం సాధ్యమయ్యే పని అంటారా, లేదంటే కనుక వాళ్ళ పార్టీ విధానమే ఇది అనుకోవచ్చు అంటారా?
కరెక్ట్ అయితే మరి 151 కూడా మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు మీరు అందరూ? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు?
ప్రజలు తీర్పిచ్చారు మాకు అన్నారు కదా.
మరి ఇయ్యాలా ప్రజలే తీర్పిచ్చారు? పక్కింటోడు తీర్పిచ్చాడు ఏంది ఏమన్నా? వెనకింటోడు ఇలా ఎదురింటోడు లేదుగా, ప్రజలే తీర్పిచ్చారు. ప్రజలు తీర్పు కాదు ఇచ్చింది ఇది, ప్రజలు సునామీతో చెప్పారు నీకు. 151 వచ్చిందని విరవీగావు, 164 ఇది సునామీ. అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇక్కడ పదే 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 ఇక్కడ ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారని చెప్పి కొంచెంమంది నాయకులు మాట్లాడుతున్నారు. అంటే ఇన్నాళ్ళు ప్రజలను మోసం చేసిన నాయకులను చూసాం కానీ, అంటే ఇప్పుడు జనాల్లో వాళ్ళు తీసుకెళ్తున్న వర్డ్ నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని. ప్రజలను మోసం చేసిన నాయకులను చూసాం కానీ నాయకులను మోసం చేసిన ప్రజలను ఫస్ట్ టైం రాష్ట్రంలో చూస్తున్నామంటూ కొంతమంది నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
అసలు నాయకుల మోసం ఏంటి దీంట్లో? ప్రజలను మీరు మోసం చేశారు, ప్రజల్ని మీరు మోసం చేశారు, అర్థం చేసుకోండి. అందుకనే ఈ సునామీ, ప్రజలను మీరే మోసం చేశారు. అర్థమవుతుందా? ఇప్పటికైనా బాధ్యతగా ప్రవర్తించి వ్యక్తిగతంగా కాకుండా ప్రతిదీ వ్యక్తిగతంగా పోయారు. ఒక పోస్ట్ షేర్ చేస్తే అరెస్ట్ అంటున్నారు. ఇప్పుడు నాకు 41A ఇచ్చి 3 సార్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? నా మీద నాకేం అవసరం ఉందో నా మీద మీరు వేయటానికి? నేనేం తప్పు చేశాను?
అంటే ఇక్కడ పదే పదే ఈ అధికంగా ఒత్తిడి చేయటం వల్ల, లేదంటే ప్రజల మీద ఒత్తిడి పెరిగిపోవటం వల్ల ఒక్కసారిగా బరస్ట్ అయి చూపించారంటారా ఇదంతా?
100కు 100% బరస్ట్ అయ్యే చూపించారు ప్రజలు. ప్రజలు ఒకటారుండా ఎన్ని ఎన్ని అహంకారపూర్వకమైన ప్రయత్నాలు మీరు చేశారు. ప్రతి ఒక్కటి మీరు అహంకారపూరితంగా చేసిందే కదా. ప్రతిదీ ఒకటి చెప్పేది కాదు, 100కు 99 చేశారు. ఒకటే మీరు ఆ సంక్షేమం అని పెట్టుకున్నారు, మిగిలిన 99 అరాచకాలు చేశారు మీరు. కాబట్టే ప్రజలు విసిగి వేసారిపోయి చూపించారు మీకు ఇవాళ ఈ తీర్పుని. ఈ తీర్పు అనకూడదు, ఇది సునామీ అనాలి.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఓటమిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంత పాత్ర పోషించిందంటారు?
100కే ఒక 20 నుంచి 30% కాదు మీరు అనుకుంటున్నారేమో ల్యాండ్ టైటిల్ అనేది. 100కు 100% ఇది అవసరం పడింది. దీనివల్ల జనానికి మీరు చేసిన తప్పుని జనం దీనివల్ల ఎంత దారుణం అంటే అంత దారుణం. నా పాస్ పుస్తకం మీద నీ ఫోటో అయిందిరా, నీ ఫోటో అయింది నా పాస్ పుస్తకం మీద. ఏ మా తాత మా నాన్న నా అయ్యాలి, లేకపోతే మా నాన్న ఫోటో నేను వేసుకోవాలి. నీ ఫోటో అయింది అసలు? నీ ఫోటో నాకు అవసరమైంది జగన్మోహన్ రెడ్డి? నీ ఫోటో నాకు అవసరమా? లేకపోతే మా చేలో నీ రాళ్ళు ఏంది? నా చేలో నీ రాళ్ళు ఎందుకు? నువ్వేం చేసావని? నువ్వేమన్నా మాకు ఏమన్నా సెంటు రాసిచ్చావాడన్నా? మా కష్టంతో, మా తాతల కష్టంతో, మా నాన్నల కష్టంతో మేము ఉన్నాం ఈరోజు. మా నాన్న ఫోటో వేసుకోలేదు, మా తాత ఫోటో వేసుకోలేదు, మా ముత్తాత ఫోటో వేసుకుంటాం. నీ ఫోటో వేసుకునేది జగన్మోహన్ రెడ్డి. అందుకనే పోయావు. ఆ అహంకారపూరితమైన నిర్ణయాల వల్లే నువ్వు పోయావు, గుర్తుపెట్టుకో. ఇకనైనా బాధ్యతగా, ప్రతిపక్షం కూడా లేదు నీకు, జాగ్రత్తగా. 11 కూడా ఇంత మటుకు నీ దగ్గరకు రాలేదు, ఈ రోజుకి నీ దగ్గరికి వెళ్ళాలా అంటే వాళ్ళు కూడా జంప్ అవుతున్నారని నువ్వు అర్థం చేసుకో. నువ్వు సింగిల్ ఏకాకివి, అందువల్లే ఏమో నాకైతే
అసెంబ్లీకి వస్తాడంటారా? అంటే 63 మంది గెలిచినప్పుడే మూడు సంవత్సరాలు రాలేదు కదా,
అందుకనే చెబుతున్నా, అప్పుడే రాలేదు. ఇంక ఈ 11 మందికి ఈయన అసెంబ్లీకి వస్తాడు. కాకపోతే ప్రమాణం చేయాలి, ప్రమాణ స్వీకారం చేయాలిగా. ఆ రోజు ప్రమాణం చేస్తాడుగా, దానికైనా వస్తాడేమో. దానికైనా సిగ్గుందో సిగ్గు లేదో నాకు అర్థం కాల.
కష్టమే అంటారు.
అది కష్టమే.
మరి ముఖ్యంగా చూస్తే కేసీఆర్ కూడా అసలుకి మా జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు అని చెప్పి.
వాడొక ముక్కాడు, వాడొక దరిద్రుడు, ఆ దరిద్రుడికి ఈ దరిద్రుడు ఒక తోడయ్యాడు. నాశనం చేశారు ఆంధ్రప్రదేశ్ని. ఈ రోజుకి వాళ్ళు 10 ఏళ్ళు ఎంత పండగ చేసుకున్నారు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణలో ఎంత పండగ చేసుకున్నారు. మరి మనం ఎందుకు ఈ దరిద్రం ఎంత అనుభవిస్తున్నాం? 2 రోజుల కిందటి వరకు 10 ఏళ్ల పండగ అయిపోయింది వాళ్ళకి, మొన్న విడదీసేశారు. ఈ 2 రోజుల్లోనే బాబు గారిని తీసుకొచ్చి మళ్ళీ అమరావతి అని నిరూపించారు ఈ సునామీ ప్రజలు, ఈ సునామీ ప్రజలు. అందువల్లే ఈరోజు 2 రోజులకే మనం అమరావతిని ప్రకటించుకుంటున్నాం. ఉద్దండరాయపాలెంలోనే మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. టైము డేటు మా నాయకుడు చంద్రబాబు గారు చెప్తారు, పక్కాగా చెబుతున్నా. ఉద్దండరాయపాలెంలో వాళ్ళు పెట్టారు చూసావా, ఒక ఎకరంలో లైట్లు బొట్లు పెట్టి హడావుడి చేశారు. అట్లా కాదు, 50 ఎకరాల నుంచి 100 ఎకరాల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రధానమంత్రి వస్తున్నాడు, ముర్ము గారు వస్తున్నారు, మొత్తం కేంద్ర గవర్నమెంట్ మొత్తం. ఇప్పుడు బాబు గారే కీరోల్, బాబు గారే కీరోల్, అర్థమవుతుందా? అది బాబు గారి స్టామినా, అది బాబు గారి స్టామినా, అది దమ్ము అంటే నాయకుడు, అది దమ్ము. మీ రెడ్ బుక్ మీకు రెడీగా ఉంది, 100కు 100% వేస్తారు. 100కు 100% లోకేష్ గారు ఆ పనిలోనే ఉన్నాడు. రెడ్ బుక్ అంటే ఆర్ అంటే రీజనల్, ఈ అంటే పెట్టారు చూసా వైజాగ్లో పోస్టరు, ఒక్కొక్కడికి సునామీ ఉత్సాహపడతానే. ఈ కొమ్మినేని గాడికి అసలు ఏడున్నాడో తెలియదంట కొమ్మినేని గాడు. ఆ దేవునిపల్లి అమర్ అనేవాడు ఉన్నాడు ఒకడు, వాడు మామూలుగా పరారు. ఎంత కాజేశారు గవర్నమెంట్ సొమ్ము మొత్తం కక్కిస్తారు. ఏబి వెంకటేశ్వరరావు గారు లైన్లోకి వచ్చారు. మీ అందరికీ ఇదే ఇదే గుర్తుపెట్టుకోండి.